పార్లమెంట్ అభ్యర్థిగా ఇన్ఛార్జ్గా నన్ను ప్రకటించిన తర్వాత పద్నాలుగో తారీఖున ఏదైతే ఈ నియోజకవర్గంలో నర్సరావుపేట పార్లమెంట్కి సంబంధించిన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి సహకారంతో ఏదైతే పెద్ద ఎత్తున కూడా వాళ్ళ ఆశీస్సులతో ఏదైతే ఈ పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత ఈరోజు మొట్టమొదటిగా నర్సరావుపేట నియోజకవర్గంలో జొన్నలగడ్డ గ్రామం సంబంధించి ఈ ప్రాంతంలో శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నతో ఈరోజు నడవటం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ పార్లమెంట్లో జగనన్న ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమంతో, జగన్మోహన్ రెడ్డి గారి చేస్తున్న అభివృద్ధితో తప్పకుండా ఏడు నియోజకవర్గాలు గెలుచుకుంటాం, పార్లమెంటును కూడా గెలుచుకుంటాం. అలాగే నిన్నో మొన్నో ఒక అనుకోని ఒక ఒక చిన్న సంఘటన దాంట్లో దృష్టిలో పెట్టుకొని కొంతమంది కొన్ని నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇలా ఒక యాదవ్ అభ్యర్థి వచ్చిన తర్వాత, బీసీ అభ్యర్థి వచ్చిన తర్వాత ఒక బీసీ ఇది జరిగింది అని చెప్పి దాన్ని కూడా ఒక రాజకీయ సోదరులకి అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, తప్పకుండా అందరినీ కలుస్తా, అందరూ పెద్దల్ని కలుస్తా, ఎక్కడన్నా మనస్పర్ధలు ఉంటే అన్నీ కూడా కలుపుకొని పోయి సర్ది చెప్పుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం. అంతే తప్ప కొంతమంది రెచ్చగొట్టి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ, అలాగే పెద్దలు కూడా అందరినీ కూడా ఎక్కడెక్కడ చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అన్నీ కూడా సర్దుకుంటాం. మా పెద్దలందరితో కూడా మాట్లాడతాను, నాకు చేతనంత వరకు తప్పకుండా అన్నీ కూడా సర్దుకొని ముందుకు వెళ్తాం. కానీ ఎప్పుడూ లేని గొడవలు కూడా కొన్ని నిన్న నిన్న మొన్న మాచర్లకు సంబంధించి దాని గురించే చెప్పాలి. ఆ గ్రామంలో ఇరవై సంవత్సరాలు లేని కూడా కొందరు రెచ్చగొట్టి దాన్ని ఎవరు వెనక ఉన్నారు, దాన్ని వాళ్ళకి ముందుకు వెళ్ళండి, మీరు పోండి అని రెచ్చగొట్టి కార్యక్రమాలు చేసి వాళ్ళ వెనకాల ఎస్ ఒక ఫ్యాక్షన్ గ్రామంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఫ్యాక్షన్ గ్రామాలు ఉన్నాయి రెండు వర్గాలకు సంబంధించి. ఆ రెండు వర్గాలు కూడా ఒక్కొక్కసారి మా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అవుతా ఉన్నారు. సో ఒక అట్లాంటి ప్రాంతాలను కూడా తప్పకుండా వెళ్తాను, అవసరమైన దగ్గర వాళ్ళందరూ పెద్దలతో మాట్లాడతాను, వాళ్ళని అవన్నీ కూడా తగ్గుముఖం ఉండే విధంగా కూడా తప్పకుండా ముందుకు వెళ్తాను. అంతే తప్ప గురజాలకు సంబంధించిన ఇన్ఛార్జ్ కానీ, మాచర్లకు సంబంధించిన ఇన్ఛార్జ్ కానీ దీన్ని ఒక ఏదో బీసీ అభ్యర్థి వచ్చేసిన తర్వాత ఏదో ఘోరాలు జరిగిపోయినాయి, దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం దీని వెనకాల నిజమైన రాజకీయాలు చేయొద్దు. తప్పకుండా నేను నెల్లూరు నుంచి వచ్చిన అయి ఉండొచ్చు కాబట్టి మీరు ఎట్లాంటి ఉడత బెదిరింపులు, మీరు ఏదేదో మాట్లాడితే ప్యాంటు తడుపుకొని పోయేవాడిని అయితే కాదు. నేను కూడా ఎదురుగట్టి గట్టిగా మాట్లాడగలనే, అవసరమైతే దేనికైనా దిగలనే. కానీ ఒక పని చేసేట ఒక దుర్ఘటన జరిగింది సరే, జరిగినప్పుడు ఒక ఫ్యాక్షన్లు ఉన్నాయి. ఖచ్చితంగా అందరినీ కూడా ఈ పార్లమెంట్లో ఉన్న ప్రతి ఒక్క బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీస్ అందరికీ కూడా చెప్తాను, నా చేతనంత వరకు ఇట్లాంటి అన్ని కూడా అందరు పెద్దలతో కూడా కలుస్తాను, మాట్లాడతాను, తగ్గించుకొని కలుపుకొని పోయి ముందుకెళ్ళేదానికి మేము వచ్చాం తప్ప దాన్ని ఇంకో రకంగా ఇంకో ఎదవ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు మానుకోమని మాత్రం వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. నేను కాదు, నేను కూడా రెండింతలు కూడా మాట్లాడతాను. అవన్నీ మానుకొని గౌరవంగా ఒక సభ్యు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసేదానికి ఇక్కడికి వచ్చాను. తప్పకుండా నా లిమి రెండు రోజులైంది, ఆ రెండు రోజుల లోపలే ఏదో ఇది అయిపోయింది, అదే అయిపోయింది, బీసీలకు అన్యాయం జరిగిపోయిందని ఒక యదవ రాజకీయాలు మానుకోమని మాత్రం వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం. తప్పకుండా దీటైన సమాధానం కూడా నేను కూడా చెప్పగలనని చెప్పి తెలియజేసుకుంటూ ఇట్లాంటి చిల్లర రాజకీయాలు మాత్రం మానమని తెలియజేస్తా ఉన్నాను.